అమ్మో! ఈ పీనాస్ మొఖంది చేస్తుంది ఏంది? మళ్ళీ నా దగ్గర ఏం గోకడానికి చేస్తుందో మహాతల్లి. చూద్దాం. హలో!
హలో దివ్య, ఏమైంది?
ఆ! చెప్పే.
లగేజ్ అంతా సర్దుకున్నావా ఊరెళ్ళడానికి?
ఆ! ఆ! నీకు తెలిసిందా మేము ఊరెళ్తున్నామని?
తెలిసిందిలే, మేము కూడా అటే కదా వెళ్ళేది. మా ఆయన కార్ తీద్దా అని అన్నాడు, కానీ ఎందుకులే దివ్య అటే వెళ్తుంది కదా, మళ్ళీ మన నేనో కారు అదో కారు అంటే అది ఫీల్ అవుతుంది, సో దాని కారులోనే వెళ్తా అని అన్నా. అంటే సరేలే మరి నీ ఇష్టము అన్నాడు.
హ్మ్.
నేను కూడా వస్తా మరి నీతో పాటు.
ఆ! సరే సరే. అది దారిలోనే కదా దింపేస్తా, దాందేముంది.
ఆ, సరేనే వస్తున్నా మరి.
సరే, ఎక్కడి దాకా వచ్చినావు?
వచ్చేస్తున్నా ఇగో, నా నేనెంతసేపు ఐదు నిమిషాలల్లో రెడీ అయ్యి వస్తా.
సరే సరే okay.
Okay right, bye.
హ్మ్. Bye. దొంగ మొఖంది ఈసారి ఇట్లా గోకాలని చూసింది. ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ మొత్తం ఫ్రీగా. కొన్ని పెట్రోల్ కొట్టిస్తుందా అది లేదు, టోల్ గేట్ కట్టుద్దా అది లేదు. మహాతల్లి దారిలోనే ఉందంట, ఏ నిమిషమైనా రావచ్చు. వచ్చేసినట్టుంది. ఆ రావే.
రెడీనా?
ఆ ఆల్మోస్ట్ సర్దేశాను.
అవునా,
ఉమ్.
ఇగ నేను సర్దుకొని వచ్చేసిన, ఆల్రెడీ నిన్ననే సర్ది పెట్టిన.
అమ్మయ్యా, కనీసం లగేజ్ అన్న ఒక్క బ్యాగ్తో వచ్చింది, లేదంటే నా బ్యాగులకు ప్లేస్ లేకుండా తెస్తుంది మహాతల్లి ఎప్పుడు. బాగానే పెట్టించావే ఒక దాంట్లో.
ఒకటి సరిపోద్దా అనే పండగ వెళ్తా ఉంటే, అయినా నాకెంత లగేజ్ ఉంటుంది, కింద వాచ్మెన్ దగ్గర పెట్టి ఇది ఒకటి పట్టుకొని వచ్చిన.
ఉమ్, సరేనమ్మా, నా లగేజ్ కూడా తెస్తా, ఇంకా కారు ఎక్కిద్దాం, సర్దేద్దాం.
సరే పోదాం పద. అమ్మ ఫోన్ చేస్తుంది. ఆ మమ్మీ.
ఏమైందమ్మా, బయలుదేరుతున్నారా?
వస్తున్నానమ్మా, దివ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, ఇంకా స్టార్ట్ అవుతాం ఒక ఫైవ్ మినిట్స్లో.
మరి ఫుడ్ అది అంతా ప్రిపేర్ చేసుకున్నారా?
ఏ నేను ఎంత తింటమ్మా, వాళ్ళు ఎలాగో ఆర్డర్ చేస్తారు, ఫుల్ ఆర్డర్ చేస్తారు, తినరు ఏం లేదు, అందులోదే ఇంతంత తింటే అయిపోద్ది.
అంతే అంటావా?
ఆ, అందుకే ఏం తెచ్చుకోలే. మళ్ళీ నేను ఆర్డర్ పెట్టుకుంటే అది ఫీల్ అవుతుంది, ఏమైనా తెచ్చుకున్నా ఫీల్ అయిద్ది, అందుకే ఏం తెచ్చుకోలే.
సరే సరే, జాగ్రత్తగా రండి.
ఓ ఓకే అమ్మా, బాయ్.
అమ్మా, దొంగ మొఖంది తిండికి కూడా నాకే స్కెచ్ చేసింది. తప్పుద్దా ఒప్పుకున్నాక? ఇలాంటి ఫ్రెండ్ ఉండాలి అందరికీ.
దివ్య, ఆ ఒక వాటర్ బాటిల్, కొన్ని ఏమన్నా స్నాక్స్ పెట్టు కార్లో వెళ్ళేటప్పుడు తినడానికి. వచ్చేటప్పుడు అంటే ఆ పిండి వంటలు అవో ఇవో ఉంటాయి కానీ.
ఆ సరే సరే. దొంగ మొఖంది తేరగొచ్చేదే కాక మళ్ళీ స్నాక్స్ కూడా అంట. ఆ ట్రావెలింగ్ నాకే పోయింది, మళ్ళీ ఫుడ్ మా తింటదంట, ఆర్డర్స్ కూడా చేస్తుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.